ఒక ధ్రువతార జన్మించిన రోజు, ఒక ఎర్రమందారం అస్తమించిన రోజు. 6 దశాబ్దాల కాలంలో తెలంగాణ నినాదం, తెలంగాణ ఉద్యమం, Telangana Poratam వెనుక ఉన్న జయశంకర్ సారు జన్మించిన రోజు, 5 దశాబ్దాల పాటు ప్రజల కోసం గొంతెత్తి గర్జన చేసి పాట పాడి ప్రజల్ని ఉద్యమంలో దునికించి ఉద్యమ ఏరులై ఉద్యమ ప్రభావంలో నడిపించిన గద్దరన్న అస్తమించిన రోజు. ఈ ఇద్దరు మహానుభావులు ఇంకా కొంతకాలం జన్మించి ఉంటే, ఇంకా కొంతకాలం భూమి మీద ఉండి ఉంటే తెలంగాణ అస్తిత్వం, తెలంగాణ పరిస్థితి ఇంకో రకంగా ఉండేది అనేది నా అభిప్రాయం. అయితే ఇవాళ వాళ్ళు ఏం ఆశించారు, ఆనాడు వాళ్ళు ఏం ఆశించారు, ఇవాళ తెలంగాణ పరిస్థితి ఏంటి? తెలంగాణ నాడు నేడుని మనం చూసుకుంటే ఆనాడు జయశంకర్ సార్ కానీ, గద్దరన్న కానీ, లేకపోతే అనేక మంది 69 ఉద్యమం నుంచి నేటి వరకు తెలంగాణ నీళ్లు, నిధులు, ఆత్మగౌరవం, స్వేచ్ఛ నినాదం కోసం తెలంగాణ ఉద్యమించింది. కానీ అలాంటి తెలంగాణ మరోమారు దగాకు గురి కాబడుతున్నది, మోసానికి గురి కాబడుతున్నది. ఇది సీమాంధ్ర కుట్రలో బందీ అయింది అనే విషయాన్ని ఇలా కాలం నిరూపిస్తున్నది, తెలంగాణ నిరూపిస్తున్నది. ఇవాళ ఎవరైతే తెలంగాణ నినాదంతో ఉద్యమాల్లోకి వచ్చారో, అధికారంలోకి వచ్చారో, వాళ్ళు వచ్చిన తర్వాత ఇవాళ దొరలైపోయినరు, రాజులైపోయినరు. ఆనాటి నిజాం పాలనను మన తెలంగాణ ప్రాంతంలో 10 ఏళ్ల కాలంలో చూసినాం. అలాంటి పోకడలే, అలాంటి భావజాలమే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మనం చూస్తున్నాం. వాళ్ళు ఏం ఆశించిండ్రు? ఒట్టి తెలంగాణ వస్తే కాదు అన్నారు వాళ్ళు. జయశంకర్ సార్ కానీ, గద్దరన్న కానీ, లేకపోతే ఈ ఉద్యమం కోసం 1200 మంది రక్తతర్పణ బలిదానం ఎవరైతే చేసిండ్రో ఆ అమరవీరులు అందరూ ఏం ఆశించిండ్రు? తెలంగాణ రాష్ట్రం వస్తే కాదు, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా స్వేచ్ఛ స్వరాజ్యం, భౌగోళిక తెలంగాణ కాదు, ప్రజాస్వామిక తెలంగాణను వాళ్ళు కోరుకున్నారు. ఇప్పుడు ఈ తెలంగాణలో ప్రజాస్వామిక పరిపాలన ఉన్నదా? నిజంగా Professor Jayashankar సార్ ఆశయ సాధనలు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయా అంటే లేవు అనే విషయాన్ని ఇంతకుముందు మాట్లాడిన వ్యక్తుల అభిప్రాయంలో, సూచనలు తెలుస్తూ ఉంది. అందుకనే టీయూజేఏసీ ఏదైతే ఉద్యమకారుల ఆకాంక్షల కోసం ఏర్పడ్డదో, ఉద్భవించిందో, ఉదయించిందో, ఆ టీయూజేఏసీ అమరవీరుల ఆశయాల్ని ఎత్తి పట్టాల్సిన అవసరం ఉంది. వాళ్ళ త్యాగాల్ని నరనరాన తెలంగాణ గడ్డ మీద శ్వాస పీలుస్తున్న ప్రతి వ్యక్తి మెదడులో, ప్రతి వ్యక్తి నరనరాన దాన్ని ఇంజక్షన్లుగా తెలంగాణ ఉద్యమకారుల ఆశయాల్ని చొప్పించవలసిన అవసరం నేడున్నది. లేకపోతే ఈ తెలంగాణలో ఇంతకుముందు బైరాగానే చెప్పినట్టుగా మన విగ్రహాలు ఎందుకు ఏర్పాటు చేస్తారు? అమరవీరులు స్మరించుకోవడానికి, అమరవీరులను గుర్తుకు తెచ్చుకోవడానికి. కానీ ఇక్కడ ఏం జరుగుతున్నది? విగ్రహాలు కూడా ఆంధ్ర వాళ్ళే పెడుతున్నారు. అంటే మన తెలంగాణ వాళ్ళను మనం స్మరించుకునే పరిస్థితి కనబడతలేదు. మన తెలంగాణ గురించి, మన అస్తిత్వం గురించి, మన తెలంగాణ రాష్ట్రం గురించి, అభివృద్ధి గురించి మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి లేదు. అందుకని అది సినీ రంగమైనా, అది ఉద్యమమైనా, అది ప్రజాస్వామిక అన్ని రంగాల్లో కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, సమస్త జీవులలో కూడా ఇలా తెలంగాణ భావజాలం అనేది ఇవాళ క్రమంగా కనుమరుగు చేయడానికి పాలకవర్గాలు కుట్ర పన్నుతా ఉన్నాయి. కాబట్టి ఈ కుట్రల్ని తిప్పికొట్టాల్సిన బాధ్యత అమర వీరుల ఆశయాల్ని ఎత్తిపట్టాల్సిన బాధ్యత టీయూజేఏసీ మీదనే ఉన్నది. ఒక మహానుభావుడు అన్నాడు, టన్నుల కొద్ది మాటల కన్నా అరహంస ఆచరణ మిన్నా అని. నిజమే, ఇవాళ Jayashankar సార్ గురించి మాట్లాడే అర్హత ఎవరికి ఉండాలి? ఉద్యమకారులకు ఉండాలా, ఉద్యమాల్లో నడుపుతున్న వాళ్ళకు ఉండాలి. కాబట్టి ఆ Professor Jayashankar సార్ గురించి కానీ గద్దరన్న గురించి కానీ మాట్లాడే అర్హత ఇవాళ టీయూజేఏసీకి ఉన్నది. ఆశయ సాధనలో టీయూజేఏసీ ముందుకు పోతున్నది. ఉద్యమకారుల డిమాండ్ మీదనే కాదు, ఉద్యమకారుల అస్తిత్వం మీద, ఉద్యమకారుల ఆశయాల సాధన కోసం కూడా మన టీయూజేఏసీ ముందుకు పోవాలని, ఆ స్ఫూర్తితో మనమంతా కూడా ముందుకు సాగాలని అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.